నమస్తే, welcome to Vedha Telugu. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది చిలక జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అండి.
ఈ జూలై నెలలో కన్యా రాశి వారి జాతకం ఏ విధంగా ఉండబోతుంది, వారు ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిది గురువుగారు?
చూద్దామండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం, అలాగే ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి కన్యరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూడు. జానకిరామ్ ప్రశ్నశాస్త్రం. దా కన్యరాశి వారి జాతకం ప్రశ్న యోగం బలం తలించిన కార్యం అనుకున్న కోరిక నమ్మిన పని మనుషుల మాట చేసే పనిది చూడు జానకిరామ్. కన్యరాశి వారి జాతకంలో శివపార్వతులు వచ్చినండి, శివుడు పార్వతి వచ్చిండ్రు, విఘ్నేశ్వరుడు వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు. అలాగే ఈ రాశి వారి జాతకంలో సీతమ్మ దేవత వచ్చింది, రాముడు వచ్చిండు, అలాగే మాత్రం గుహుడు వచ్చిండండి. వీరి వెంట లక్ష్మణుడు అన్న ఉంటాడు, ఆంజనేయ స్వామి అన్న ఉంటాడు, కానీ చాలా అరుదుగా మాత్రం గుహుడు వచ్చిండు వీరి జాతక బలానికి.
ఓకే.
కన్యరాశి వారికి రాజయోగం నడుస్తుందండి. వీరి పేరు మీద కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లక్ష్మీ కళ యోగ బలం ఉంటుంది. ఆదాయం ఖర్చు సరి సమాన యోగ బలం ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. పెద్దల ప్రకారం కళ్యాణం చేసుకోవాలనుకున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అంటే జూలై నెలలో అనుకుంటారు, తర్వాత జరిగే అవకాశాలు ఉన్నాయి. జూలై నెలలో అయితే ముహూర్తాలు లేవు, ఆషాఢ మాసం కాకపోతే వారు అనుకునేది. కానీ మాత్రం ముహూర్త బలం ప్రకారం చూడాలంటే శ్రావణ మాసంలో కానీ లేదా మాత్రం మీరు జాతక బలానికి మాత్రం దసరా దీపావళి టైంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, లేదా మాత్రం చాలామంది ఉన్నారండి కళారంగంలో. అంటే వేలాది మంది, లక్షలాది మంది ఉన్నారు. మనిషికి ఒక కళ దాగి ఉంటుంది. కళాకారులకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అలాగే హీరో కథానాయకులు కావచ్చు, నాయకులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాశివారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారికి విద్యార్థులకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. నవగ్రహాల్లో ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, రెండు గ్రహాలు బాగాలేవు. ఒకటి శనిగ్రహం అనుకూలంగా లేదండి, అంటే చెడు స్థానంలో లేదు, మంచి స్థానంలో లేదు, అలాగని మధ్య స్థానంలో ఉన్నది. రెండవది వీరి జాతక బలానికి గురుబలం లేదండి. గురుబలం లేనందువలన వీరికి ఎక్కడ పోయినా అవమానం వస్తూనే ఉంటుంది. వీరు ఎంత మంచిగా సైలెంట్గా ఉన్నా కూడా వీరికి అవమానం వస్తూనే ఉంటుంది. వీరికి వైష్ణవ గుణం ఉంటుందండి. సామాన్యంగా డబ్బులు ఖర్చు పెట్టరు, పెడితే హడావుడిగా పెడతారు.
ఓకే.
రూపాయి కూడా ఖర్చు పెట్టరు, పెడితే లక్ష రూపాయలైనా పెడతారు మొండి కూర్చుంటే. అలాగని వీరి జాతకాన్ని డబ్బే ప్రాణమని కూర్చోరు, కానీ వీరికి మాత్రం ఛాలెంజ్ అంటే ఎక్కువ ఈ రాశి వారికి, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే. రాజకీయ రంగం కలిసి వస్తుంది ఈ రాశి వారికి. కానీ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కన్య రాశి వారి జాతకంలో చూడాలంటే ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం శివాలయం సందర్శనం చేయటం చాలా వరకు మంచిది. అలాగే రామాలయం సందర్శనం చేయటం చాలా వరకు మంచిది. రాముల వారి గుడికి శివుడు వెళ్ళిండు, శివాలయానికి రాముడు కూడా వచ్చిండు. ఈ రెండు రకాలు ఉన్నదండి.
చేయటం చాలా వరకు మంచిది వారి పేరు మీద. కానీ వీరి జాతక బలానికి సంతానం లేనివారు, సంతానం కలగని వారు, సంతాన దోషం ఉన్నవారు, సంతానం కలిగి నష్టమైన వారు, ఇలాంటి దోషాలు ఉన్నవారు మాత్రం ఈ వినాయక చవితి ఘడియల రాబోయే కాలంలో మాత్రం శివపార్వతులతో పాటు బాలగణపతిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇందులో ఒక విశేషం ఏముందంటే రాముడు సీత వచ్చిండు, గుహుడు వచ్చిండు. అంటే వీరు చాలా ఇబ్బందులు ఉన్నవారు, వనవాసంలో ఉన్నవారు కూడా ఒక మంచి దారి పట్టే అవకాశం ఉందండి, మంచి అయ్యే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి సంసారంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, ఇట్లా వనవాసం ఉన్నవారు అడవి ప్రాంతం నుండి అతను అతను కూడా ఒక మంచి చేసిండు, మంచి దారి చూపించిండు వీరికి అనుకోకుండా.
ఓకే.
అలాగే మంచి జరిగే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఆరోగ్యపరమైన చిక్కులు తప్పవండి వీరి పేరు మీద. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాజకీయ రంగంలో కలిసి వస్తుంది, వ్యాపార రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కొత్తగా ఉద్యోగం పొందాలనుకునే వరకు కొద్దిగా టైం పడుతుందండి. ప్రైవేటు ఉద్యోగస్తులకు తిరుగు ఉండదు. ట్రాన్స్ఫర్ కోరుకునే వారికి టైం పడుతుంది. ఏరే ప్రాంతం, ఏరే రాష్ట్రం, ఏరే డిస్టిక్ పోవాలనుకునే వారికి టైం పడుతుంది. అలాగే స్త్రీల విషయంలో చూడాలంటే మాత్రం విద్య విషయంలో ఆటంకాలు తప్పవండి. నిందలు, నీలాప నిందలు వస్తాయి వీరి మీద. గురుబలం లేదు కాబట్టి నీలాప నిందలు వస్తాయి. చేయని దానికి చేసినని, చెప్పని దానికి చెప్పినని, తిరగని దానికి తిరిగినని రకరకాలు ఉంటాయి పుకార్లు.
ఓకే.
అసంటి పుకార్లు వస్తాయండి. చిక్కులు చికాకులు పోవాలంటే వారు కులదేవతను ఆరాధన చేయటం, శివాలయంని శివుణ్ణి అభిషేకం చేయటం, అలాగే మాత్రం రామాలయం సందర్శనం చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకు జూలై ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు తగ్గే అవకాశం ఉన్నాయండి. తొలగైతే పోవు, తగ్గుతాయి. వీరి జాతక బలానికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చాలా మంచి సంవత్సరం ఉంది వారికి. కానీ ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నవారు కలిసి వస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న వరకు ఇబ్బందులు తప్పవు. ముప్పై సం ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగం వారు కలిసి వచ్చే అవకాశం ఉన్నది వీరి జాతక బలానికి. కొత్తగా వ్యాపారం పొందాలనుకునే చేయాలనుకునే వారు మాత్రం టైం తీసుకోవడం మంచిది. వీరి జాతక బలానికి మాత్రం ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం కలిసి వస్తుందండి. Share market market stock market మాత్రం కలిసి రాదు. వాహనంలో ఎక్కువ ప్రయాణం చేసేవారు జాగ్రత్తలు పాటించాలి. కొత్తగా వాహనం తీసుకోవాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. వీరి జాతక బలానికి గృహం కట్టడం కానీ, అమ్మడం కానీ, కొనటం కానీ ఇలాంటి కార్యక్రమాలు మొదలుపెట్టేవారు టైం తీసుకోవడం మంచిది. వారి జాతక బలంగా ఆల్రెడీ వాళ్ళు మొదలుపెట్టిన వారైతే కలిసి వస్తుంది, దానికే మినహాయింపు ఉన్నదండి, ఏం నష్టం లేదు. కొత్తగా మొదలు పెట్టాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. ఈ రాశి వారి జాతకంలో ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో బోనాలు జరిగే అవకాశం ఉంటుందండి. కరెక్ట్ మాత్రం చాలా వరకు మాత్రం కులదేవతని ఆరాధన చేయటం, అలాగే మాత్రం అమ్మవారిని పూజ చేయటం మంచిది. చాలామంది అమావాస్య అంటే చాలామందికి భయం ఉంటుందండి. అష్టమి అమావాస్య అంటే భయం ఉంటుంది, కానీ అమ్మవారి పూజకు చాలా అనుకూలం అది.
ఓకే.
స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే అమ్మవారికి పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వివాహమైన స్త్రీలు కావచ్చు, వివాహం కాని స్త్రీలు కావచ్చు, పసుపు కుంకుమ వస్త్రాలతో, అంటే పసుపు కలరు అంటే వస్త్రమన్నా వేసుకోవచ్చు, ఎరుపు కలర్ వస్త్రమన్నా వేసుకోవచ్చు. పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజ చేయడం మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలానికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కన్యరాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం పార్ట్నర్షిప్ వీరికి కలిసి రాదు. రక్త సంబంధికులతో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు కొన్ని తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. విదేశానం చేయటం చేయకపోవటం మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల సహకారం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. శివాలయం సందర్శనం చేయాలండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి.
ఓకే గురువుగారు, ధన్యవాదాలు గురువు.